Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా నిన్న జరిగిన అంటే నిన్న మనం వీడియోలో అప్లోడ్ చేసినట్టుగా దానికి సంబంధించి కూడా మనం అయితే కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి షెడ్యూల్కి సంబంధించి. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక నిన్న అందరికీ తెలిసిన విషయం ఏంటంటే షెడ్యూల్ వచ్చిందని చెప్పేసి చాలా ప్రచారం అయితే జరిగింది. అంటే మన ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాకు సంబంధించి అకౌంట్లలో దాన్ని అయితే ఫార్వర్డ్ చేశారు. సో కంప్లీట్గా అదైతే ఫేక్ షెడ్యూల్ అండి, అందరికీ కూడా తెలుసు, ఆల్మోస్ట్ వినే ఉంటారు. మన అఫీషియల్ వెబ్సైట్లో అయితే దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో మనం చూసుకుంటే కనుక దాంట్లో షెడ్యూల్ పైన మనం క్లిక్ చేసి చూసుకుంటే అఫీషియల్ వెబ్సైట్లో షెడ్యూల్ అనేది ఓన్లీ పాత షెడ్యూల్ మాత్రమే చూపిస్తుంది, కొత్త షెడ్యూల్ అయితే చూపించట్లేదు. సో అఫీషియల్గా వచ్చిన షెడ్యూల్ అయితే కాదు. సో ఎవరు కూడా దాన్ని చూసి అయితే మోగ మోసపోకండి, మంచిగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. యాజ్ టీస్గా ఇప్పుడు నోటిఫికేషన్ ఎలా ఉందో దాని ప్రకారమే ఇప్పుడైతే దాని ప్రకారం ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ అఫీషియల్గా మన గవర్నమెంట్ నుంచి ఏదైనా వస్తేనే అప్పుడు మాత్రమే మీరైతే మీ ప్రిపరేషన్ అనేది చేంజ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అప్పటి వరకు జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఎగ్జామ్స్ అంతే మైండ్లో పెట్టుకొని మీరైతే ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇంకా స్పీడప్ అయితే చేయాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్ అనేది, ఎందుకంటే సమయం అనేది ఇంకా తగ్గిపోయింది, పది రోజులు మాత్రమే ఉంది. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ నలభై ఐదు రోజులు చేయడానికి అవకాశం అయితే లేదు. ఇప్పుడు రీసెంట్గా ధర్నాలు చేయడానికి కూడా ఆస్కారం అయితే ఉంది అభ్యర్థుల నుంచి. సో మనం కూడా చూస్తున్నాం, దానికి సంబంధించి అప్డేట్స్ కూడా అయితే వస్తున్నాయి. మేబీ ప్రభుత్వం దాని వైఖరి అనేది మార్చుకునే అవకాశం అయితే కనిపించట్లేదు. చాలామంది మన వీడియోలో నేను దానికి సంబంధించి ఒక పోస్ట్ కూడా చేశాను. ఒక అభ్యర్థి అంటే అమ్మాయి మాట్లాడుతూ నలభై ఐదు రోజులు గడువు పెంచమని, మొన్నొకటి దాంట్లో చూసుకుంటే కనుక ఒక అబ్బాయి మాట్లాడుతూ గడువు పెంచాలని చెప్పేసి కోవడమే జరిగింది. సో దాని పట్ల ప్రభుత్వం అయితే ఎలాంటి స్పందన అయితే ఇవ్వట్లేదు. సో మీరైతే ప్రిపరేషన్ అనేది యాజ్ టీజ్గా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి గైస్, ఓకేనా. ఇది అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.